అస్మా నూతన జిల్లా కార్యవర్గం సోమవారం జీవన్ రెడ్డిని ఆయన నివాసంలో కలిసి మర్యాద పూర్వకంగా అందజేశారు ఈ సందర్భంగా నూతనంగా ఏర్పడిన కార్యవర్గం రెడ్డికి తమ ఆశీస్సులు అందజేయాలని చెప్పి కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులుగా బోయినపల్లి శ్రీధర్ రావు సెక్రటరీ బండి మహాదేవ్ కోశాధికారి కృష్ణప్రసాద్ సలహాదారు సంగనబట్ల దినేష్ గౌరవ అధ్యక్షులు రవిప్రసాద్ వివిధ మండలాల కరస్పాండెంట్లు రాజేష్ భారీ జగన్మోహన్ రెడ్డి రాజు రవీందర్ రెడ్డి రాంబాబు తదితరులు పాల్గొన్నారు

సంఘంగా పుతురు కార్యవర్గం మన గౌరవనీయులైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని కలిసి శుభ సార్ టోర్నమెంట్ వచ్చిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అట్లే సార్ ఆశీర్వాదాన్ని తీసుకోవడానికి రావడం జరిగింది ఎన్నికల్లో భాగంగా జగిత్యాల జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన నేను అలాగే సెక్రటరీ నుండి మహాదేవ్ గారు తర్వాత ట్రెజరీగా కృష్ణప్రసాద్ గారు స్పోర్ట్స్ సెక్రటరీ భార్య గారు చీఫ్ అడ్వైజర్గా దినేష్ గారు ఈరోజు పెద్దలు గౌరవ ఎమ్మెల్సీ జీవరెడ్డి గారిని పర్యాదుపూర్ కలవడం జరిగింది వారికి ఎప్పుడు కూడా మా మీద ఎప్పుడు కూడా చల్లం చూపు ఎప్పుడు ఉన్నది అలాగే ఎప్పుడు ఉండి మా ప్రేమాపేదారి మా ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్మింపబడుతున్నటువంటి ఒక విద్యా సంస్థలన్నీ కూడా వారు ఈ ట్రస్ట్ మా ఆధ్వర్యంలో రాబోయే కాలానికి వారి యొక్క పాలక మండలిని ఏర్పాటు చేసుకోవటం దానికి అధ్యక్షుడిగా శ్రీధర్ రావు గారిని ఎంపిక చేసుకోవడం ఏకాగ్రవంగా అట్లాగే మహాదేవి గారు వారందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ వాస్తవంగా ప్రాథమికంగా విద్య వైద్యం రెండు కూడా ప్రభుత్వ బాధ్యత అయినప్పటికీ ఇలా ప్రస్తుత పరిస్థితులలో ప్రభుత్వ పరంగా కల్పించవలసినటువంటి విద్య బోధన మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా కల్పించలేకపోతున్న తరుణంలో ఇలా ప్రైవేటు యాజమాన్యాలు మరి ముందుకొచ్చి ఇలా బోధన యొక్క సౌకర్యం కలిగించ కలిగింపచేయటం ఇలా వాస్తవంగా గ్రామీణ ప్రాంతంలో ఉండేట నిరుపేద కుటుంబాలు కూడా మరి ఎక్కువగా ఏదైతుందో ఇవాళ ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూపటానికి ఇలా ప్రైవేట్ యాజమాన్యాలు వారి ఈ పాఠశాలలో ఉండేటటువంటి డిసిప్లినే కానివ్వండి ఇలా ఆంగ్ల మాధ్యమంలో బోధన సదుపాయమే కానీ ఇవాళ టీచింగ్ బోధన పట్ల వాళ్ళు క చూపెట్టేటువంటి ఒక ప్రత్యేక శ్రద్ధ కానీ దీనివల్ల ఏదైతే ప్రైవేట్ యాజమాన్యాల వైపు ప్రైవేట్ విద్యా సంస్థల వైపు మరి నిరుపేద వర్గాల కూడా వాస్తవంగా ప్రభుత్వ పరంగా కూడా పాఠశాలలు బలోపేతం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది ఇలా ప్రైవేటు యాజమాన్యాలలో ఏదైతే డిసిప్లిన్ కానీ బోధన పట్ల వారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపెట్టడమే కానీ ఆంగ్ల మాధ్యమంలో బోధన సదుపాయమే కానీ ఇవన్నీ కూడా మనం ప్రభుత్వ యాజమాన్యంలో నింపబడేటువంటి పాఠశాలల్లో కూడా చూపెట్టగలిగినట్టయితే నిరుపేద వర్గాలకు కొంత మనం ఊరట కలిసిన వాళ్ళమవుతుంది వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఆనాడు ఇవాళ విద్యార్థులు నివృత్తుకు యువత మరి ప్రధాన పాత్రదారులు మరి గత పది సంవత్సరాల పాలనలో ఎదుతుందో ప్రభుత్వ పరంగా నిర్వహింపజేసేటటువంటి పాఠశాలల్లో ఆశిషల మేరకు బోధన సదుపాయాలు మెరుగుపరచలేకపోవటంతో మరి ఈ నిరుపేద వర్గాలు ప్రైవేట్ విద్యా సంస్థలపై ఆధారపడడం జరిగింది మనకు తెలిసింది ఇవాళ ప్రభుత్వ పరంగా కూడా ఇప్పుడు పాఠశాలను మెరుగుపరచడానికి ప్రభుత్వ ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం మనం గమనిస్తున్నాం ప్రభుత్వ పాఠశాలలో కూడా ఆంగ్ల మాధ్యమాన్ని బలోపేతం చేసే విధంగా చర్యలు చెప్పడం మనం గమనిస్తున్నాం అట్లే ప్రైవేట్ యాజమాన్య కూడా ఏదిందో కేవలం ఇది ఒక వ్యాపార దృక్పథం కాకుండా సేవా దృక్పథం దృపాధి అది ప్రధానమైన చెప్పంటున్నాం ఎడ్యుకేషన్ అనేది ఏదిందో ఇది ఇందులో బోధన సిబ్బంది వారు ఉపాధి పొందడం జరుగుతుంది వారు బోధన సిబ్బందికి ఉపాధి కల్పింప చేయడంతో పాటుగా విద్యార్థులకు బోధన కల్పించేయడం అనేది ఒక విధంగా సేవా కింద మనం తీసుకోవాలని చెప్పండి ఆ విధంగా సేవా దృక్పథంతో మరి వారి ప్రైవేటు యాజమాన్య నింపబడుతున్న పాఠశాలలు అన్నీ కూడా వారు పనిచేస్తూ మరింత మన్ననలు పొందాలని చెప్పంటాను నేను మరి జగించాలి జిల్లా ఏదెత్తుందో నూతనంగా జిల్లాగా రూపుదిద్దుకున్న తదుపరి వీళ్ళ కేవలం ఈ జగిత్యాల ప్రాంతమే కాకుండా ఇవాళ గోదావరి బయట ఉన్నటువంటి ఆదిలాబాద్ ప్రాంతానికి కూడా ఇక్కడ విద్య వైద్య సదుపాయాలకు జగిత్యాలపై ఆదాప్రం కనిపిస్తామని చెప్పండి కాబట్టి భవిష్యత్తులో మీరు తీసుకోకపోయేటువంటి విద్య బలోపేతానికి ఏ చర్యలు చేపట్టినా మరి నా వంతు సహాయ సహకారాన్ని చెప్పకుంటామని చెప్పంటాను నేను ఇలా ఈ యాజమాన్యాలు ఏదైతుందో మీ దగ్గర పనిచేసే భోజన సిబ్బంది యొక్క సంక్షేమం కూడా ప్రధానంగా భావిస్తామని చెప్పండి వాళ్ళు ఏదైతున్న ఉపాధి నిమిత్తం అది వారు పనిచేయడం దొరుకుతుంది మరి ఉపాధి కల్పన లోపల వారికి వాళ్ళకి చేయవలసినటువంటి సౌకర్యాలన్నీ చేసి వారి కూడా మెరుగైనటువంటి ఒక అవకాశాలు కల్పింప చేసే విధంగా తగు చర్యలు చేపట్టాలి అని కోరుకుంటూ ముఖ్యంగా మరి ఇక్కడ ప్రైవేట్ యాజమాన్యాలతో నాకు మొదటి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి నేను శాసన మండలి పట్టభద్ర నియోజకవర్గానికి వెళ్ళి పోటీ చేసినప్పుడు ఎదుతుందో మనకు రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా నాకు సహకరించి ఇవాళ ఎన్ని స్థాయిలో నిలబడ్డానికి తోడ్పడేటువంటి మిత్రులందరూ వారి భవిష్యత్తు లోపల ఈ విద్యాలయాల నిర్వహణ లోపల వారికి ఏ సమస్య వచ్చినా నేను తోడు